చూడండియా చెప్పేస్తాడు ఈ దునియా. అలరే అలా, ఆయనందలాలా, అలలా ఈలేస్తాడు కోలా, కోలా, కోలా.
ఓ దూరంగా రంగా దొంగ దాకో కొయ్యాలా, వచ్చి నువ్వు మాతో సిందయ్యాలా. మందిరం మంచి చెయ్యాలా చాలా చాలా. ఎవడో ఏలా, ఇది నీ నేల, నువ్వు చేసే
భారతదేశాన్ని ప్రజెంట్ ఉన్న అభివృద్ధి చెందిన దేశం నుంచి అభివృద్ధి చెందిన దేశంగా మారడానికి ముందున్న 25 సంవత్సరాలు మనకు చాలా ముఖ్యమైన సంవత్సరాలు కాబట్టి నాకైతే నమ్మకం ఉంది. ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా అదే దాని మీద కృషి చేస్తున్నారు. పిల్లలుగా మీరు మాటిస్తారా? మన భారతదేశాన్ని డెవలప్ కంట్రీగా మార్చడానికి మీ తరపున మీరు చేస్తారా? ఈ మూడు మీరు పాటిస్తారు కదా? ఆరోగ్యం, విద్య, స్కిల్స్, ఈ మూడు మీరు డెవలప్ చేసుకోవాలి. ఈ అవకాశం ఇచ్చినందుకు.